కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకుని ఈ యొక్క ప్రపంచం ఇలా ఉంది, మరి ఇన్ని సంతకాలు ఎంత షార్ట్ పీరియడ్లో ఎవరో కష్టపడకుండానే అధికారం లేకుండానే ఇన్ని సంతకాలు వచ్చినాయి అంటే దాని మీద ఎంత వ్యతిరేకత ఉంది వాళ్ళు తీసుకున్న నిర్ణయం మీద. మరి ప్రజలంతా కూడా పేద ప్రజలు కానీ మంచి మధ్యతరగతి ప్రజలు కానీ అందరూ కూడా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగం సంస్థలోనే నడవాలనేటటువంటి కోరికతో ఉన్నారు. కాబట్టి మరి ఇవాళ వెస్ట్ నియోజకవర్గంలో మొన్న మేమంతా కూడా మరి మళ్ళా విజయప్రసాద్ గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళా విజయప్రసాద్ గారి నాయకత్వంలో మరి మాజీ డిప్యూటీ మేయర్ శ్రీధర్ గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి కార్పొరేటర్లు, వార్డు ప్రెసిడెంట్లు అందరూ కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదే కాకుండా మీరు అందరూ కూడా రేపు ఒక్కరోజు ఉదయాన్నే 9 గంటలకి మనం ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా టాటా ఏసీలోకి లోడ్ చేసి.
Sir okay sir. రోలింగా? Okay. అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మీ అందరికీ తెలుసు, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో 14 వార్డుల్లో వాడ వార్డుల ప్రతి గ్రామంలోనూ కూడా కార్పొరేటర్సు, వార్డు ప్రెసిడెంట్లు, ఇన్ఛార్జీలు, అనుబంధ విభాగాల్లో ఉన్నటువంటి సభ్యులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు అందరితో కలిసి ఏదైతే ఈ ప్రైవేటీకరణ చేస్తున్నారో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా దేశంలోనే వైద్యాన్ని ప్రైవేటీకరణ చేయడం అన్నది మన రాష్ట్రంలోనే ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితిని వ్యతిరేకించే విధంగా ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేపించి, అందులోనూ బడ్జెట్ ఎలికేట్ చేయించి, రాష్ట్ర ప్రభుత్వం మీద భారం లేకుండా ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా రన్నింగ్లోకి వచ్చి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు డాక్టర్లు అయ్యే విధంగా, పేద వర్గానికి చెందినటువంటి వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే విధంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసి రెడీ చేసి పెడితే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు కుట్ర చేసి పేదవాళ్ళు డాక్టర్లు అవ్వకూడదు, పేదవాడికి వైద్యం అందకూడదు అని చెప్పి ఆరోగ్యశ్రీని అటకెక్కించే విధంగా మరి ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అందరూ కూడా చీకొడుతున్నారు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని. దాంట్లో భాగంగానే పశ్చిమ నియోజకవర్గంలో 14 వార్డుల్లోనూ 50,416 మరి ఎవరైతే సంతకాలు పెట్టారో ఇవన్నీ కూడా జెన్యూన్ అయినటువంటివి. ఈరోజు మీ ముందు వార్డు వైజ్ పెట్టడం జరిగింది. వార్డు వైజ్ కూడా ఎవరెవరు ఎన్ని చేశారనేది కూడా క్లియర్గా రాసి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా డేటా చేయడం కూడా జరిగింది. అంటే వాళ్ళలాగా తూతూ మంత్రంగా చేసే కార్యక్రమం కాకుండా జెన్యూన్గా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా అభిప్రాయాన్ని తీసుకొని ఆ అభిప్రాయం మేరకు గవర్నర్ గారికి తెలియపరచాలి. ఈ యొక్క ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి అని మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించినటువంటి ఈ ఉద్యమ కార్యక్రమంలో మరి పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.